ఏ సౌండ్కి నవ్వుతానో, ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు. జై Balakrishna, జై అఖండ. థియేటర్లో దబిడి దిబిడే ఫుల్ వీడియో చివరి వరకు చూడండి. Akhanda 2 వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ వీడియో మొత్తం చూడండి, ఒకవైపే చూడండి. జై బాలయ్య.
సో అఖండ ఆ సినిమా పేరు చెప్తేనే ఒక వైబ్రేషన్, అదా Akhanda 2 పేరు చెప్తే అదొక సెన్సేషన్. అదే Balakrishna Akhanda 2. ఈ సినిమాకు చెప్పుకోవాలంటే చాలా పాయింట్స్ ఉన్నాయి. ముఖ్యంగా అఖండలో best part Balakrishna dialogue delivery, action sequence and Aghora పాత్ర. ఇవి స్పెషల్గా అఖండలో నిలిచే. ఈసారి విద్య, వైద్యం గురించి, ప్రకృతి గురించి మొత్తంగా చెప్తారట. అంటే మనిషి జీవిత విధానం అంటే కృష్ణుడు సత్యాల్లాగా ఈ అఘోర పాత్ర అలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా రెండోది మ్యూజిక్. తమన్ మ్యూజిక్ అఖండ వల్ల బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది. సో అమెరికాలో, యుఎస్లో బాక్సులు బద్దలైపోయాయి. సో ఈసారి ఆ సౌండ్ డిజైన్ వేరేలా ఉంటాయి. వాటికి చాలా చాలా మంత్రాలు. సో ఇద్దరు గురువుని దగ్గర పెట్టుకొని బ్యాక్గ్రౌండ్ స్కోర్ రెడీ చేస్తున్నాడు. సో అది తప్పకుండా ఈసారి రికార్డు బద్దలు, సాంగ్స్ బద్దలు. సో ఇప్పటివరకు ఒక్క సాంగ్స్ రాలే. సో దాని మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా మన అంచనాలకు మించి ఉంటుంది. మూడోది బోయపాటి డైరెక్షన్. సో బోయపాటి సినిమాలో స్కంద ఫ్లాప్ అయిపోయింది. సో అదే మన Balakrishna కాంబినేషన్ అంటే ఫ్లాప్ అవ్వదు. సింహ వేరే level hit, legend, blockbuster hit, Akhanda super duper hit, Akhanda two Indian national hit, record బద్దలు, బాక్స్ ఆఫీస్ బద్దలే. సో డ డైలాగ్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఏ సౌండ్కి నవ్వుతానో, ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు. ఇది మన Balakrishna అంటే. సో ఈ సినిమా కోసం ఫ్యాన్స్ వేరే లెవెల్లో ఎదురు చూస్తున్నారు. డిసెంబర్ ఐదున సింహం గర్జించబోతుంది. మనందరం దానికోసం ఎదురు చూడాల్సిందే. సో Boyapati Sreenu ఒక టైంలో చెప్పాడు, నేను అఖండ వన్ తీయగలను, టూ తీయగలను, సింహ పార్ట్ వన్ తీయగలను, పార్ట్ టూ తీయగలను, అలాగే చాలా సీక్వెల్స్ నేను Balakrishna గారితో తీయగలను, అది నాకు సాధ్యం అని చెప్పాడు. సో నిజం, Boyapati Sreenu ఏమైనా చేయగలుగుతాడు. వాళ్ళ కాంబినేషన్ మన Tollywood లోనే బెస్ట్ కాంబినేషన్.
కొత్త విక్రమ్ అండ్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్ ఎలానో మన Balakrishna బోయపాటి కాంబినేషన్ అలాగా వేరే లెవెల్లో ఉంటుంది. ఒక పిట్ట కథ చెప్తా. ట్రైన్ నీకెదురెళ్ళినా నువ్వు ట్రైన్కి ఎదురెళ్ళినా నీకే రిస్క్, తొక్కి పడేస్తా. అదే మన బాలయ్య లెజెండ్ డైలాగ్. అఖండలో వేరే లెవెల్లో ఉంటుంది. నేను గెలికి రకం కాదు, గెలికి కొట్టే రకం. ఇది వేరే లెవెల్. చూడు, ఒకే వైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. అదే మన బాలయ్య. సో అఖండలా టూలా వేరే లెవెల్ డైలాగ్ ఉంది. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు కొడకా, మీ నీ ఊహకు కూడా అందదు. సో అది Akhanda 2. ఇలాంటి కుప్పలు కుప్పలు డైలాగు, యాక్షన్ సీక్వెన్స్ భారీ లెవెల్లో ఉంటాయి. సో మనందరం డిసెంబర్ ఐదు వరకు ఎదురు చూడాలి. అదే మన ఉగ్ర తాండవం బాలయ్య Balakrishna. ఈసారి అఘోరలో హిమాలయాల్లో భారీ ఫైటింగ్ ఉందనిపిస్తుంది. సో కుంభమేళలో ఆల్రెడీ తీశారు. ఈసారి బాలయ్య డైలాగ్ డెలివరీకి థియేటర్లు షేక్ అవ్వాల్సిందే. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సో అదే కలెక్షన్లు ఎంత వస్తుందనే అంచనా. నాకు తెలిసి బాలీవుడ్లో వంద కోట్లు వసూలు చేయాలనేది కోరిక. సో ఎందుకంటే ఇప్పటి సీనియర్ హీరోల్లో రజనీకాంత్ తర్వాత అంతా కలెక్షన్ సంపాదిస్తున్న హీరో మన బాలయ్య Balakrishna. ఏ సినిమా ముట్టుకున్న వంద కోట్లు, ఎనభై కోట్లు, నూట యాభై కోట్లు కలెక్ట్ చేస్తుంది. సో ఈసారి ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్లు చెప్పండి.
సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై బాలయ్య, జై శివతాండవం.